తప్పనిసరిగా మీ ఏరియా చూస్తే కనుక, మీరు ఇది ఒక్కసారి చూస్తే కనుక మీరు ఇక్కడ కొనకుండా ఉండలేరు, కొంటారు. అట్లా ప్రశాంతంగా ప్రకృతి ఒళ్ళో ఉన్నట్టు ఉంటుంది. హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఆర్కేని. అందరూ బాగున్నారండి? ఈరోజు ఇంకో ప్రాపర్టీతో మన Peak Heaven Properties YouTube channel ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఇది చూపించబోయే ప్రాపర్టీ నున్న ఏరియాలో ఇళ్ల మధ్యలో కనబడుచున్నటువంటి వెంచర్. ఇది స్థలం ఏదైతే ఉందో చూడండి, ఈ స్థలం, ఈ వెంచరు కొత్తగా వేశారండి, ప్లాటింగ్ చేయడం జరిగింది. ముప్పై అడుగుల రోడ్లు వేసి ప్లాట్లుగా చేసి ఈ వెంచర్లో ఇళ్ల మధ్యలో అమ్మకానికి పెట్టారు. ఇప్పటికిప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ముప్పై అడుగుల రోడ్డు, లోపలికి వచ్చే ఎంట్రన్స్ రోడ్డు అండి. అలాగే వెనకాల కూడా ఇల్లు కనిపిస్తూ ఉన్నాయి మీకు ఆనుకొని. ఈ యొక్క వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, వికాస్ కాలేజీకి రోడ్డుకి వెళ్ళే రోడ్డుకి ఇది రెండో బిట్ ఈ స్థలం అనేది. అలాగే ఈ వెంచర్లు వీడు తార్ రోడ్లు వేసి కరెంట్ పవర్ సప్లై ప్రొవైడ్ చేసి మనకి వీళ్ళు ఇస్తున్నారు. అలాగే ఈ ఏరియా కూడా అంతా నాన్ పొల్యూషన్ లేదా పొల్యూషన్ లెస్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చెట్లు ఎక్కువగా ఉంటాయి, మామిడి చెట్లు కానీ, చుట్టుపక్కల కొంచెం దగ్గరలో మనకి వెళ్తే పోలవరం కాలువ కానీ, ఇటు కాలేజెస్ కానీ, ఎన్ఆర్ఐ కాలేజెస్. అలాగే మనకి ఎయిర్పోర్ట్కి ఇక్కడ నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. వెస్ట్ బైపాస్కి రెండు కిలోమీటర్లు వస్తుంది ఈ ఊరు అనేది. అలాగే మన విజయవాడకి గొల్లపూడి కానీ, హైదరాబాద్ హైవే కానీ, చెన్నై హైవే కానీ, కలకత్తా హైవే కానీ ఈ వెస్ట్ బైపాస్ అనేది కనెక్టివిటీ. అటువంటి బైపాస్కి దగ్గరలో ఇళ్ల మధ్యలో చాలా మంచి లొకేషన్ అన్నమాట. మంచి ఏరియాలో ఈ యొక్క స్థలం వెంచర్ అనేది వేయడం జరిగింది. మీరు కంపల్సరీ ఇది విజిట్ చేస్తే కనుక ఇది మీకు నచ్చుతుందండి. తర్వాత మనం చూసుకున్నట్లయితే వంద గజాల నుంచి వంద గజాల నుంచి మీకు రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాల వరకు కూడా మీకు ఈ ఏరియాలో అవైలబిలిటీలో ఉంది ఈ వెంచర్లో. అదేవిధంగా మీరు కనుక ఇక్కడ మీరు ఈ స్థలాన్ని కొనుక్కున్నట్లయితే మేమే మీకు లోన్ ఇప్పిస్తాము. తర్వాత కన్స్ట్రక్షన్ చేసి కూడా మేము మీకు ఇవ్వగలుగుతాం. కన్స్ట్రక్షన్ కూడా మీరు కోరుకున్న రీతిలో, మీకు నచ్చిన రీతిలో లగ్జరియస్గా ఈ యొక్క కన్స్ట్రక్షన్ అనేది చేసి మేము ఇవ్వగలుగుతాం. చాలా డెవలప్ అయ్యే ఏరియా అండి ముందు రోజుల్లో. ఎందుకంటే మంచిగా పెద్ద పెద్ద వెంచర్స్ ఉన్నాయి, gated community ventures, Sri City లాంటి వెంచర్స్, ఇవన్నీ కూడా ఈ ఏరియాలో డెబ్బై ఎనభై వంద ఎకరాల వరకు కూడా గ్యాదర్ చేసి చాలా డెవలప్ చేస్తూ ఉన్నారు. అవి డెవలప్ అయిన తర్వాత వాటితో పాటు ఈ ఏరియా కూడా బాగా డెవలప్ అవుతుంది. కనుక వచ్చి చూడండి, మీకు నచ్చుతుంది, ఇన్వెస్ట్ చేసుకోండి, ప్రశాంతంగా ఆ ఇల్లు కట్టుకోండి, ఆ ఇంట్లో ప్రశాంతంగా నివసించండి.
ఆహ్లాదకరంగా ఉంటుంది. మంచి గాలి, ప్రకృతిపరమైనటువంటి ఒక మంచి ఇది అనేది ఇక్కడ మనకి దొరుకుతుంది. కనుక ఒకసారి మీరు రండి, విజిట్ చేయండి, కొనండి. తప్పనిసరిగా మీ ఏరియా చూస్తే కనుక, మీరు ఇది ఒక్కసారి చూస్తే కనుక మీరు ఇక్కడ కొనకుండా ఉండలేరు, కొంటారు. అట్లా ప్రశాంతంగా ప్రకృతి ఒళ్ళో ఉన్నట్టు ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. వంద గజాల నుంచి మీకు ఎన్ని గజాలు కావాలని అందుబాటులో ఉంది. జెన్యున్గా జెన్యున్గా అనేది నేను మీకు ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే జెన్యున్గా కస్టమర్కి, సెల్లర్కి, బయర్కి మధ్యలో ఇక ఏదైతే వ్యవహారం ఉందో డీల్, అది నేను జెన్యున్గా మీకు చేసి పెడతాను. దీంట్లో ఎటువంటి దాపరికము లేదంటే ఎటువంటి ఇది అనేది ఉండదు. సో ఒకసారి మీరు రండి, విజిట్ చేయండి. Thank you.